కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నీతి అయోగ్ సంపూర్ణత అభియాన్ కార్యక్రమానికి మహబూబాబాద్ జిల్లాలోని గంగారం మండలం ఎంపికైంది. ఈ సంపూర్ణత అభియాన్ కార్యక్రమం గంగారం మండలంలోని రైతు వేదికలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ లెనిన్ శ్రీవాత్సవ్ టోపో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాలలో ఆరోగ్యం, విద్య, వైద్యం, వ్యవసాయం, స్వయం సహాయక సంఘాల అభివృద్ధి, మహిళలు, శిశువుల సంక్షేమం సంబంధిత అంశాలపై సంపూర్ణత అభియాన్ ద్వారా ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని అన్నారు. మండల అభివృద్ధి కోసం అధికారులు సమిష్టిగా కృషి చేయాలన్నారు.
ये जो संपूर्णता अभियान प्रोग्राम జరిగింది,
జెడ్పీ సీఈఓ నర్మద మాట్లాడుతూ సంపూర్ణత అభియాన్లో భాగంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, 6 సంవత్సరాలలోపు పిల్లలకు పౌష్టికాహారం అందించడం, sugar, BP వ్యాధిగ్రస్తులను గుర్తించి వారికి ఎప్పటికప్పుడు పరీక్షలు నిర్వహించడం, రైతుల పంట పొలాలకు 100% భూసార పరీక్షలు నిర్వహించడం, స్వయం సహాయక సంఘాల మహిళలకు రుణాలు అందజేయడం వంటి కార్యక్రమాలను 90 రోజుల్లో 100% పూర్తి చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు.
the six parameters which is based on the education, health, agriculture, nutrition. So it was a small meeting, it was a small gathering where we wanted to spread the message to the villagers that what is this program about, and they should come forward, they should come from their homes and take the benefits, reap the benefits of this government program. It's a very beautiful program. We all know that Gangaram is an aspirational block and there are targets to be met. We are encouraging the villagers, we are the government, every department is focusing on implementing the scheme as it is meant to be, and we are sure that we'll meet all the parameters which are designed and which are given to the staff to focus on the overall holistic development of the block.
NITI ఆయోగ్లో భాగంగా గంగారం మండలం అనేది ఆస్పిరేషన్ బ్లాక్లో సెలెక్ట్ అయింది. ఇందులో భాగంగా మనకి సంపూర్ణత అభియాన్ అనే ఒక కార్యక్రమము చేపట్టారు. ఈ కార్యక్రమం ఏంటంటే మనకు 6 పారామీటర్స్లో స్పెషల్లీ న్యూట్రిషన్లో అంటే గర్భవతులందరినీ కూడా నమోదు చేసి వాళ్ళకి ఫుడ్ అనేది కంపల్సరిగా ఇవ్వడం, అదేవిధంగా హెల్త్ దాంట్లో 3 ఇండికేటర్స్, అందులో ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఫస్ట్ ట్రైమిస్టర్లో ప్రెగ్నెంట్ ఉమెన్ అందరినీ కూడా వాళ్ళని ఎన్రోల్ చేసుకోవడం, అదేవిధంగా డయాబెటిక్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ చేయడం, అదేవిధంగా హైపర్ టెన్షన్ ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా హెల్త్ చెకప్ చేయించడం, ఎవరైతే ఇక్కడ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 100% సాయిల్ టెస్టింగ్ అనేది చేయించడం.